Welcome to R L thirteen news. ఘనంగా వైఎస్ఆర్ వర్ధంతి వేడుకలు. వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసిన మంత్రి శంకర్ నారాయణ. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదహారో వర్ధంతి వేడుకలు వాడవాడలా ఘనంగా నిర్వహించారు. ఈ వర్ధంతి వేడుకల కార్యక్రమంలో భాగంగా జీవీఎంసీ డెబ్బై ఆరో వార్డు వైసీపీ అధ్యక్షులు మంత్రి శంకర్ నారాయణ ఆధ్వర్యంలో నడుపూరు గ్రామంలో రాజశేఖర్ రెడ్డి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి శంకర్ నారాయణ పాల్గొని రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వార్డు అధ్యక్షులు శంకర్ నారాయణ మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధిలో రాజశేఖర్ రెడ్డి చేసిన సేవలు కొనియాడారు. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు సక్రమంగా అంది ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారంటే అది ఒక్క రాజశేఖర్ రెడ్డి పాలనలోనే అని చెప్పారు. మళ్లీ రాజశేఖర్ రెడ్డి లాంటి సుపరిపాలన ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోనే రాష్ట్ర ప్రజలకు అందిందని అన్నారు. ఈ కార్యక్రమంలో తలారి నాగేశ్వరరావు, అండిబోయిన సన్ని, కేతా తాతారావు, కె రామ్మోహన్ రావు, గొంప రామారావు, బ్రహ్మారెడ్డి, దాసరి రమణ, అనపర్తి రమణ, కామేశ, క్షీరా చిన్నారావు, సుజాన్, అచ్యుతారెడ్డి, కాకినాడ పెంటారావు, వివిఎన్ మూర్తి, నర్సింగరావు, శ్రవణ్, రమేషు, మురళి, శ్రీనివాసరావు, ఎండా కృష్ణ, వంగల శ్రీను, సిహెచ్ అప్పలస్వామి, ఎన్ సన్యాసిరావు, ఎన్ని హరినాథ్, పంతం అప్పలరాజు, బొత్తిన రాజు, పొన్నాడ రాజు, ఆనంద సాహు నాగు, బత్తిన రమణ, జి రమణ తదితరులు పాల్గొన్నారు.
మరి గాజువాక వైఎస్ఆర్ కమిటీలోని ఒక సభ్యుడు అవబోతున్నాడు మన తలా నాగేశ్వరరావు గారు. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు పెద్దలు మరి మహనీయులు పదహారవ వర్ధంతి సందర్భంగా రాజశేఖర రెడ్డి గారి కార్యక్రమానికి ఆయన తలపెట్టి ఈ కార్యక్రమం చేపట్టారు. ఆయనకి మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి పెద్దలు మరి తాతారా కానీ, అప్పలస్వామి గారు కానీ, పెంటారా కానీ వచ్చేసి ఇచ్చేసిన మన కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి రాజశేఖర రెడ్డి గురించి ఇంతమంది చెప్పిన తర్వాత చెప్పాల్సింది ఏమీ లేదు. ఎందుకంటే పెంటారా గారు చెప్పారు, మరి నాగేశ్వరరావు అయితే మొత్తం మా మొత్తం అందరి తాలూకు మాటలు ఆయన చెప్పారు కాబట్టి రాజశేఖర రెడ్డి గురించి ఏం చెప్పారు తక్కువ అవుతుంది. కాబట్టి ఆయన రాజశేఖర రెడ్డి గారు మనకి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముఖ్యంగా మన స్టీల్ ప్లాంట్ వరకు మా మాట్లాడితే ఆ రోజు రెండు వేల తొంభై ఒకటిలో ఆరు నెంబర్లు స్టాప్ అయిపోయాయి. స్టాప్ అయిన సందర్భంలో రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత ఆరు నెంబర్లు ట్రాన్స్ఫర్ చేయించడం కానీ, ఫిఫ్టీ పర్సెంట్ ఎంప్లాయ్మెంట్ చేయించడం కానీ, తర్వాత ఇన్ని మరి ఎప్పుడూ కూడా రాష్ట్ర ప్రజలు కానీ భారతదేశంలో కూడా ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టడం కానీ, రైతు భరోసా ఇవ్వడం కానీ, ఇలాంటి చాలా ఎన్ని ఇలాంటి చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసి ఆయన ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఈ రోజు ఇంజనీర్లు డాక్టర్లు అయ్యారంటే ఆయన దయ వల్ల అయ్యారు. ఇంత మహనీయుడు మనం, ఎందుకంటే అలాంటి రోజు అప్పుడు ఆయన తెలివితేటలు మెచ్చుకొని ఇంతమంది అలాంటి కార్యక్రమం పెట్టడం వల్ల భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని పని ఆయన చేశారు కాబట్టి ఆయన ప్రజల గుండెలో చెక్క చెదరకుండా చెదిరిపోయారు ఈ రోజుకి కూడా. అందుకే ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా ఎవరు వచ్చినా రాజశేఖర రెడ్డి పేరు అలాగే చిరస్థాయిగా ఉంది. మరి రాజశేఖర రెడ్డి గారు తనయుడు ఆయన కూడా రాజశేఖర రెడ్డి చేసిన పనికి నేను కూడా తక్కువ ఏం కాదు, ఆయన రెండు అడుగులు ముందుకేసి ఆయన కూడా అమ్మఒడి కార్యక్రమం కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, మరి ఆరోగ్యశ్రీ కానీ, ఇలాంటి ఆయన కూడా అందరికి ఆటో వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కానీ, అందరికీ అన్ని ఇంక ఇల్లు వాళ్ళు లేదు, అందరికీ డబ్బులు ఇవ్వడం కానీ ఆయన చేశారు కాబట్టి ఆయన కూడా చిరస్థాయి. మరి ఈ రోజు చూస్తే చెప్పే.
వైఎస్ రాజశేఖర్ గారు పదహారవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన కార్యక్రమ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. సోదరులారా, మనకి మంచి నాయకులు దూరం అయిపోతున్నారు. ఎందుకంటే వైఎస్ రాజశేఖర్ గారు ఆరోగ్యశ్రీ కార్య పెట్టి రాష్ట్ర ప్రజలకి చాలా మేలు చేశారు అప్పుడు అప్పట్లోనూ. అదేవిధంగా ఆ రాజశేఖర్ గారు చేసిన కార్యక్రమాలే వీళ్ళు కొనసాగిస్తున్నారు ఇప్పటికి కూడా. ఎందుకంటే రాజశేఖర్ గారికి తగ్గ తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అతను కూడా చాలా పథకాలు పెట్టారు. వాళ్ళు ప్రజల గుండెలో చిరస్థాయిగా నిల్చున్నారు. ఎందువల్ల ఏంటంటే ఏకైక నాయకుడు, రాష్ట్ర దమ్మున్న నాయకుడు ఎవరైనా ఉంటే ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, తర్వాత అతని తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. ఎందుకంటే ఒంటరిగా పోరాడే వ్యక్తి, ఏకైక వ్యక్తి ఎవరైనా అంటే జగన్మోహన్ రెడ్డి గారు అని తప్పదు, చెప్పక తప్పదు. ఇప్పుడు ఓటమి ప్రభుత్వం మూడు పార్టీలు ఒకటై అతన్ని ఓడించారు. కానీ అది ఓటమి కాదు, నిజంగా ఏంటంటే జగన్మోహన్ గారు గెలిపేది. ఓటమి అంటే జనాలు ఒప్పుకోరు. ఎందుకంటే మూడు ఒక వంద మంది కలిసి ఒకరిని కొట్టడం అంటే అది పెద్ద ఇదేం కాదు, కొట్టొచ్చు వంద మంది కలిసి ఒక్కరిని ఏంటంటే ఒక్కడికి ఒక్కడిగా ఒక్కడి ఒంటరిగా పోరాడే అతను వ్యక్తి అతను ఏదైనా చేయగలడో, సాధించగలడో. ఎందువల్లంటే జగన్మోహన్ గారికి అంత దమ్ము కెపాసిటీ ఉంది కాబట్టి అతను ఏదైనా సాధించడానికి ఒక ఇది ఉంది.